దీ చేసారా మీరు అది వేరు మళ్ళీ అంటే ఫర్ యూ టు లుక్ లైక్ గార్జియస్ హీరోయిన్ ఓ షీఈ లైక్ అది ఉంటుందా ఫిల్మ్ లో adi for me i looked very gorgeous i don't know for other people if i looked gorgeous hmm. but naku mirror lo bani and anipinchindi uh, and i i hope see that's the thing sir even in words everybody has a different meaning yes. so naku indian attire low, i always feel more beautiful than i feel like i look in a western attire so, you know gorgeous beautiful glamorous i feel like మీ వన్ ఐ సీ మై సెల్ఫ్ ఇన్ ఇండియన్ అటయర్ ఇండియన్ ఔట్ఫిట్ ఐ మోర్ గ్లామరస్ వాట్ ఎవర్ దాస్ యా సో ఎవ్రీబడి మీనింగ్ ఆఫ్ గ్లామరస్ అండ్ ఆల్ దీస్ వర్డ్స్ ఇస్ డిఫరెంట్ అదే చెప్తున్నాను పర్సన్ నాకు గ్లామర్ అంటే సంబడీ హూస్ వెరీ ఫిట్ వెల్ మెయింటైన్ యు నో వేర్స్ నైస్ స్టైలిష్ క్లోత్స్ వేర్ సంథింగ్ షైనింగ్ నాకు అది గ్లామర్ నాకు ఇలాంటి వాట్ పీపుల్ యూజువలీ వర్క్ హార్డ్ ట్రై టు చూస్ గుడ్ స్క్రిప్స్ అండ్ జస్ట్ ప్రే టుీరో సైజు శ్రీదేవ్ గారు వాళ్ళు జస్ట్ ట్రైనింగ్ సుప్రీం ఇన్ ఇండియన్ సినిమా వాళ్ళు వాళ్ళు మెయింటైన్ చేసిన ఫిజిక్ అవన్నీ వేరే రేఖ గారు కానీ లేకపోతే వాళ్ళంతా ఇప్పుడంతా ఈ జీరో సైజులను వచ్చేసి డూ యూ డూ యూ థింక్ దట్ మీరు జీరో సైజుల్లో మీరు అందంగా కనిపిస్తామని అనుకుంటారా మీరు కాదండి ఫర్ మీ ఐ థింక్ ఐ వాజ్ మైనస్ జీరో సైజ్ వెన్ ఐ స్టార్ట్ ఐ వాజ్ వెరీ వెరీ థిన్ because mm. i have always been a very skinny girl ippudu you know i I've, I've started like i think from a child not eating it's just i think a certain age till till 21 i was very very skinny after 21 i started you know looking more uh, grown up so i think this size 0 even is a personal choice ఇట్స్త్ దిల్ బ ఒక హీరోయిన్ కెరీర్గా అనుకుంటే కనుక మీరు ఈ సినిమా తర్వాత ఇది చాలా పెద్ద హిట్ అయిన తర్వాత మీకు ఆఫర్స్ వచ్చేటప్పుడు మీ చాయిస్ అంటే పెద్ద హీరోలతోనే చెయ్యాలి నేను ఆల్ బిగ్ ప్రొడక్షన్స్ ఇప్పుడు మీరు ఇది కానీ తర్వాత రాజాసాహబ్ కానీ రెండు పెద్ద ప్రొడక్షన్సే బిగ్ ప్రొడక్షన్స్ రైట్ బిగ్ ప్రాజెక్ట్స్ మీరు అదే స్కీమ్లో వెళ్తారా లేకపోతే ఎవరైనా మీ దగ్గరికి ఒక హీరోయిన్ ఓరియంటెడ్ లేకపోతే Character-oriented. Mm. 100%, 100%. Naku after this film, I only have one aim. I want to work with good directors. That is my only aim. Because in a movie, everything depends on the director. Your character, the story, how it's taken, how it comes, the final product. So any director is the captain of the ship. So I want to work with really nice directors. The nice director, Santi Valrepu.

ఐ విల్ నెవర్ చూస్ ఫర్ దనీ ఆల్సో బికాస్ మనీ ఈవెంట్స్ అదే బ్రాండ్స్ అదే సోషల్ మీడియా సో టుడే వీ హీస్ ఆప్షన్ మనీ సో వీ డ్ నెవర్ కన్ఫ్యూజ్ మై పర్సనల్ ఒపీనియన్ సినిమాటే కాదు రేపు బ్రాండ్స్ ఉంటుంది సోషల్ మీడియా ఉంటుంది ఈవెంట్స్ ఉంటుంది సంపాదించచ్చు అవును సినిమా మీదే పడి సినిమా మీద యూ ట్ పుట్ దాట్ ప్రెషర్ సినిమా మీద షుడ్ చూస్ చూసెడ్ గుడ్ డైరెక్టర్ షుడ్ చూస్ గుడ్ స్టోరీ షుడ్ చూస్ ఫీల్ లైక్ దిస్ దిస్ విల్ విల్ ఇస్ మీ అంటే కావాల్సిన కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ లైక్సిన పెట్టుకున్నాం డిపెండ్స్ ఆన్ హౌ మూవీస్ సో మన ఏం ఏంటి మూవీస్ కరెక్ట్గా చేయాలి కరెక్ట్గానా గుడ్ డైరెక్టర్స్ అంటే అక్కడ మీకు రెమ్యునరేషన్ ఏమి పెద్ద రిస్ట్రిక్షన్ కాదు నో ఇట్ ఇట్ ఐ విల్ నెవర్ లూజ్ అ గుడ్ ఫిల్మ్ ఫర్ రెమ్యునరేషన్ నెవర్ అండ్ ఐ విల్ నెవర్ డూ అ బ్యాడ్ ఫిల్మ్ ఫర్ రెమ్యునరేషన్ ఓకే యా ఓకే నెవర్ అంటే ఇప్పుడు మాస్ ఇమేజ్ కావాలి అనుకున్నప్పుడు కొన్ని క్యారెక్టర్లు చేయాల్సి వస్తుంది ఓకే యు విల్ బి ఫోర్స్డ్ టు డు ఓకే సమ్ ఆఫ్ ది క్యారెక్టర్స్ ఓకే

తెలీదు సార్ మీరే చెప్పండి ఏం చేయాలి నెక్స్ట్ అదే బెటర్ విల్ హోల్డ్ ఏ సెపరేట్ డిస్కషన్ యా వే యు టెల్ మీ ఓకే ఇలాంటి మీకు వస్తుంది ఇలాగా చేయాలి ఇఫ్ యు వాంట్ దిస్ ఆర్ వాట్ ఎవర్ నాకు కొంచెం అడ్వైస్ ఇవ్వండి डेफिनेटली डेफिनेटली ఫర్ నౌ ఐ ఎక్స్టెండ్ ఆల్ మై బెస్ట్ విషెస్ ఫర్ యు థాంక్యూ సార్ సినిమాకి అదిరిపోయే రిపోర్ట్ ఉంది బయట వింటున్నారా మీరు అన్ని చోట్ల నుంచి వింటున్నాను అంటే మీరు ఊహించని పరిణామం ఇది ఏంటంటే ఒక తెలుగు కాదు తమిళ్ కాదు కన్నడం కాదు మలయాళం కాదు హిందీ కాదు మొత్తం వరల్డ్ అంతా ఒక్కసారి నిధి అగర్వాల్ పవర్ స్టార్ పక్కన నిధి అగర్వాల్ పెద్ద ఎక్స్ప్లో రాబోతుంది

ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.